మీకు వందనాలు. మరొకసారి పాట ద్వారా మహిమ పొందినందుకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారా మహిమ పొందండి. వచ్చిన నీ భక్తులను, నీ పిల్లలను, మీ రక్తం ఇచ్చి కొన్న వారిని కరుణించండి, కాపాడండి, దీవించండి. మీ వాక్యం అర్థమవునట్లుగా మాట్లాడండి. మరొకసారి మమ్మల్ని అందరూ మీ చేతులకు అప్పగిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పఠింప శ్రేష్ఠ గ్రంథము
పఠింప శ్రేష్ఠ గ్రంథము
పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. అనుదినం పఠించిన ప్రేమ తోడ నడుపును ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్.
అనుదినము పఠించిన
ఈ బైబిల్లో ఏమేమి రాయబడి ఉన్నాయంటే పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. ఏ చోట చూసినా ఏముందంట? ఏముంది? ఆదరణ ఉంది. ఆదరణ లేని లోకములో ఆదరణ ఇచ్చేవాడు మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు. మాకు ఆశ్రయమే లేదండి అంటుంటారు కొంతమంది పరిస్థితులను బట్టి. ఆశ్రయం ఇచ్చేవాడు. అందుకోసమే అనుదినము బైబిల్ చదవాలా, అనుదినము ప్రార్థన చేయాలా, అనుదినము దేవుని వాక్యాన్ని వినాలా, అనుదినము దేవుని వాక్యాన్ని చదవాలా. మనం పాడిన పాటల్లో ఒక మాట ఉంది. ఏమని ఉంది? రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడు. ఎన్ని విషయాల్లో ఉత్తముడు ఆయన? ఈరోజు స్నేహితుల దినోత్సవం, అందరికీ శుభవచనాలు చెప్పారు. స్నేహితుల దినోత్సవం గురించి ఎవరికి తోచినట్టుగా వాళ్ళు వివరించారు. కానీ నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించునని మన సామెతల గ్రంథం పదిహేడు పదిహేడు అధ్యాయంలో రాయబడి ఉంది. నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడంటే విడువక ప్రేమించాడు. ఎలా ప్రేమించాడో మనం చూద్దాం. ఈ దినాన నా వాక్యాన్ని చదువుదాం, విందాం. జాగ్రత్తగా బైబిల్ తీయండి. మనం ఆరాధన వర్తమానం కొరకై ఏర్పాటు చేయబడినటువంటి మాటల్ని చదువుదాం. దావీదు కీర్తనలు చక్కని మాటలు అనేక పర్యాలు మీరు చదివి ఉంటారు, విని ఉంటారు ఈ విషయాలు. నల నూట నలభై ఆరో అధ్యాయం మొదటి వచనం రెండు మూడు వచనాలు చదువుదాం. అక్కడ ఏ విధంగా రాయబడి ఉంది? యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుణ్ణి కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి. చాలండి. రక్షణ కలగాలంటే ఎవరి ద్వారా? యేసుక్రీస్తు దేవుడి ద్వారానే.
యేసుక్రీస్తు ప్రభు వారికి భూమి మీద ఏమేమి ఉంది? పాపాలు క్షమించటానికి అధికారం ఉంది. యేసుక్రీస్తు వారికి ఏమేమి ఉంది? పాపుల్ని పిలిచే అధికారం ఉంది. యేసుక్రీస్తు వారికి ఏమేమి ఉంది? పాపాలు క్షమించే అధికారం ఉంది. మనుషులు ఎన్నో ఉపయుక్తమైన క్రియలు చెప్తారు, చేస్తారు, కానీ రక్షణ మటుకు ఇవ్వలేరు. యేసయ్య మనకు రక్షకుడయ్యాడు. ఎలా రక్షకుడయ్యాడు? మనం ఇంకనూ పాపులమై ఉండగానే ఆయన మన కొరకు ఏమైపోయాడు? చనిపోయాడు. మరి పాపాలు పోవాలంటే చనిపోవాలండి. మీకు తెలుసో లేదో, కొందరు చేసే పాపాలకు ఉరిశిక్షలు పడుతున్నాయి, కొందరు చేసే పాపాలకు ఎన్కౌంటర్లు అవుతున్నాయి, కొందరు చేసే పాపాలకు బహిష్కారం అవుతున్నారు దేశం నుండి. మరి మన పాపాలని పరలోకం నుండి బహిష్కారం కాకుండా ఉండటానికి ఆయన శిలువ మీద ప్రాణం పెట్టి ఒక మాట చెప్తాడు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరిని క్షమించండి. అవునా కదా? మనందరికీ తెలుసు మా మాట, తండ్రి వీరేం చేయుచున్నారు వీరెరగరు వీరిని. అది నిజమైన స్నేహితుడు మాట. స్నేహితులు చాలామంది ఉంటారు. పాప క్షమాపణ ఇచ్చిన స్నేహితుడేనా, పాపులను రక్షించిన స్నేహితుడేనా, పాపుల విమోచకుడు ఈ స్నేహితుడు. అందుకోసమే ఆ సామెతల గ్రంథం పదిహేడు పదిహేడు, ఆరాధన వర్తమానం అదే, బల్ల వర్తమానం కూడా అదే. చదవండి, పదిహేడు పదిహేడు ఏమని ఉంటుందో అక్కడ చక్కని మాట రాయబడి ఉంటుంది.
నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును.
అమ్మా ఏమ్మా చదవండి చక్కగా.
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును.
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దర్శలో అట్టివాడు సహోదరుడుగా నుండును.
దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును.
నిజమైన స్నేహితులు ఉండారు, డూప్లికేట్ స్నేహితులు కూడా ఉండారా? ఉండారా లేరా? నిజమైన స్నేహితులు ఉండారు, డూప్లికేట్ స్నేహితులు కూడా ఉండారు. మనం ఎప్పుడన్నా ప్రయాణాలు చేస్తుంటే బస్సులు కాడ కానీ ట్రైన్స్ కాడ కానీ అప్పుడప్పుడే పరిచయం అయిపోతారు, మాట కలిపేస్తారు, ఊరు చెప్తారు, పేర్లు చెప్తారు, ఏ ఏ చెప్తుంటారు. అంత అయిపోయినాక మన జేబే కొట్టేయచ్చు, మన బ్యాగే పట్టుకెళ్ళిపోవచ్చు. అలాంటి స్నేహితులు కూడా తయారవుతారు. కొంతమంది హాస్పిటల్ దగ్గర, కొంతమంది మనం వెళ్ళేటువంటి స్థలాల్లో మన పరిస్థితులు బట్టి. కానీ ఈ నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడంటే విడువక ప్రేమిస్తాడు. ఏ విషయాల్లో విడువడు? మీరు పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారు అయి ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. మనము నూట ముప్పై ఆరో కీర్తనలో ఒక మాట ఉంటుంది, ఆ మాట కూడా మీకు చూపిస్తా. నూట ముప్పై ఆరో కీర్తనలో ఒక మాట ఉంటుంది చూడండి, ఇరవై మూడో వచనం.
మనము దీనదశ
ఎప్పుడంట? మనము దీన దశలోనున్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుని ఆయన కృప నిరంతరముండును.
ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనును. ఆయన కృప నిరంతరముండును.
నిజమైన స్నేహితుడు చేసే ఉపకారాలు ఎలా ఉంటాయంటే, మనము దీన దశలోనున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటాడు. అక్క, అన్న, చెల్లి, తమ్ముడు, నీ తోబుట్టువులు నిన్ను అలా జ్ఞాపకం చేసుకోరేమో, నీకు జ్యోతిష్యం చెప్పేవాడు జ్ఞాపకం చేసుకోలేడేమో, నీవు అనేకమైనటువంటి వారితో స్నేహం కలిగి ఉండొచ్చును, నీ దీన స్థితిలో ఎవడు జ్ఞాపకం చేసుకోడు. మీరు గమనించండి ప్రియులారా, డబ్బు పెరిగితే బంధువులు ఎక్కువ పెరుగుతారు. మన ఇళ్లలో పిల్లలకి మంచి ఉద్యోగాలు, మంచి చదువులు, మంచి ఉన్నతమైన ఇళ్ళుంటే ఎంత మంది చుట్టాలో. మీరు గనక దుర్దశకో లేదా దీన స్థితికి వెళితే మిమ్మల్ని ఎవరైనా పలకరిస్తాడా? బైబిల్లో రాయబడి ఉంది, దరిద్రుడు తన చుట్టములకు కూడా అసహ్యుడు అని. మరి మనము దరిద్రులం పాపాలు చేసి మన క్రియల ద్వారా మనము శిక్షకు బానిసలం. కానీ మరి ఆయనకి మనము బరువు అవల, భారం అవల. పిలిచాడు, ప్రయాసపడి భారం మోయుచున్న వారులారా నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతి. ఇలాంటి వారు ఎవరైనా ఉండారా సృష్టిలో? దేవతలు అనబడిన వారు, దేవుళ్ళు అనబడిన వారు ఉండారే కానీ నాలో పాపం ఉన్నదని మీలో రుజువు చేయగలవాడు ఎవడైనా ఉన్నాడని చెప్పిన వారు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కరే. పాపము లేని దేవుడు, దీన దశలో ఉన్న వారిని కరుణించే దేవుడు, రక్షణిచ్చే దేవుడు, విమోచనిచ్చే దేవుడు, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. మీకు గమనించండి, మీకు ఈరోజు ఒక మంచి సత్యం చెప్తాను. ఆరాధన వర్తమానం కొద్దిగా చెప్తాను, తర్వాత నేను చెప్తాను. బాగా గమనించండి. పెళ్ళైన కొత్తలో భార్య భర్తలు ఎంత ప్రేమ అన్యోన్య సహవాసాలతో ఉంటారో, కొంతకాలం వెళ్ళి కొంది తినంగ తినంగ గారి చేతులైనట్టు భార్యాభర్తల ప్రేమలు కూడా వాడిపోతున్నాయి. జన్మనిచ్చిన తల్లి బిడ్డ ప్రేమ కూడా బిడ్డలకు వాడిపోతుంది. కారణం ఏంటో తెలుసా? అక్క, అన్న, చెల్లి, తమ్ముడు, నిన్ను సృష్టించిన వారిని నువ్వు ప్రేమించకపోవటమే, సృష్టికర్తను జ్ఞాపకం చేసుకొనకపోవటమే. సృష్టికర్త ఏమో మనం పాపంలో పడి ఉంటే ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు, సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాం. విద్య లేనివాడు వింత పశువు అన్నారు. దేవుడు మనిషికి ఎన్ని రక్షణలు ఇచ్చాడో తెలుసా మీకు? నీ రాకపోకల్లో ఎందు యెహోవా నిన్ను కాపాడువాడని రాయబడింది. ఆయన నీ ప్రాణమును కాపాడువాడని రాయబడింది. ఏ రోజన్నా దేవుడు కృతజ్ఞత చెల్లించావా? ప్రభువా, ఈ చేతులకి సచ్చుబడిపోకుండా శక్తి ఇచ్చావు, బలం ఇచ్చావు, నీ కృతజ్ఞతలు. ఈ పనికి వెళ్ళొచ్చాను, ఈ కొద్దిపాటి జీతం వచ్చింది, అందుకు బట్టి నీ కృతజ్ఞతలు. ఇదిగో ప్రభువా, నాకున్నటువంటి ఆయుష్ కాలంలో నాకు ఇచ్చిన నిండా నూరేళ్ళు దినాలు సంవత్సరాల్లో ఇన్ని దినాలు అయిపోయింది, ఇన్ని దినాల వరకు నేను క్షేమంగా ఉన్నానంటే నీ కృపైన అని కృతజ్ఞతలు చెల్లించారా?
ప్రతి దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడని రాయబడి ఉంది దశలను రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారు పదిహేడులో. ప్రతి దానికి కూడా కృతజ్ఞత. ఈ ఆరాధన దినం ఎవరు ఎవరికి కృతజ్ఞతలు చెల్లించాలా? మనుషుల మెప్పు కాదు, రక్షణ ఇచ్చిన వానికి. రాజుల చేతనను రక్షణ చే నరుల చేతనను ఏం కలగదంట? రక్షణ కలగదు. రక్షణ యెహోవా వల్ల కలిగిద్ది. యెహోవా చూశాడు అని విన్నాడు, మన స్థితి చూసి మనకు ఉపకారి అయ్యాడు. యెహోవా అందరికీ ఉపకారి. మనం అపకారులం, ఆయన ఉపకారి. ఆయన మేలు చేస్తే మేకులతో కొట్టాలనిపించే నీచపు బుద్ధి మంది. మేలు పొంది యేసు ఎవరో ఎరగము అని చెప్పింది ఈ బుద్ధి. అలాంటి మనల్ని ప్రేమించింది. అందుకోసం ఆయన ప్రేమ పేరు అగాపే ప్రేమ, వాడబారని ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, నిన్ను విడువని ప్రేమ, చూడుము నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కి ఉన్నాననే ప్రేమ. అది నిజమైన స్నేహితుడు, విడువక ప్రేమించు అంటాడు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. అది ఆయన ప్రేమ. అందుకోసం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. ఈ ఒక మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు మనం బ్రతికి ఉన్నామంటే దేవుని కృప. ఎవరు చెప్పుకున్న ఒక మాట చెప్తుంటారు, దినదినగండం నూరేళ్ల ఆయుష్ అని. దినగండం నూరేళ్ల ఆయుష్ అంట. ఎంత విచిత్రమైనటువంటి మరణాలు వస్తున్నాయో, ఎంత విచిత్రమైనటువంటి రోగాలు వస్తున్నాయో. మీరు ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము అరవై ఆరు వచనాలు ఉంటే అవి కంఠపాఠంగా చదవండి. ఒక రో ఒక వారం రోజులు మీకు ఎన్ని అర్థాలు అవుతాయో, ఎన్ని సత్యాలు అర్థమవుతాయో దాంట్లో. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం అరవై ఆరు వచనాలు ఉంటాయి. ఆ అధ్యాయం మొత్తం చదవండి, ఎన్ని మంచి మాటలు ఉంటాయో. ప్రతి దానికి కృతజ్ఞత చెల్లించాల. చెల్లించకపోతే ఏమైందో చెప్పమంటారు ఆరాధన వర్తమానంలో? కృతజ్ఞత లేనివాడు వేల కొలదిగా కూలిపోతారని పాట రాయబడి ఉంది. ద్వితీయోపదేశకాండంలో ఏ రాయబడిందో తెలిసిన కృతజ్ఞత లేని వారి అంట రోగాలు కూడా ఎమ్మడబడతాయని రాయబడి ఉంది. కృతజ్ఞత లేని వారి ఎమ్మట ఏం పడుతుందో తెలిసిన మీ అందరికీ దేశ దింబరత్వం ఎమ్మడబడిద్దంట. కృతజ్ఞత లేని వారు ఏమవుతారో తెలిసిన వారి వృద్ధిలో కూడా రారంట. కృతజ్ఞత లేనివారు వాళ్ళు వింటారు కానీ గ్రహించరంట. కృతజ్ఞత లేనివారు వారు చూస్తారు కానీ మేలు అనిపించలేరంట. ఈ ప్రజలు నన్ను ఎలాగ ఆరాధిస్తున్నారు అని రాయబడి ఉంది, వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. ఎందుకు అర్థం కాదంటే కృతజ్ఞత.
మీకు తెలుసా, భార్యాభర్తలుగా భర్తను ఏం చేయాలా? ప్రభు ఇలాంటి భార్యని ఇచ్చినందుకు కృతజ్ఞతలు. భార్య ఏం చేయాలా? ఇలాంటి భర్త ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ప్రభు ఈ భార్య నాకు చక్కగా భోజనం వండి పెట్టింది, దీవించుము, ఆశీర్వదించు, ఆమె ప్రతిఫలం ఆమెకి ఇవ్వు అని కృతజ్ఞత చెల్లించాలా ప్రతిదానికి. అవునా కాదా? అవునా కాదా? ప్రతిదానికి మీరు బైబిల్ చదివితే తెలుస్తాయి ఆ సత్యాలు. ప్రతిదానికి బిడ్డల్ని ఇచ్చాడు దేవుడు. ఈ బిడ్డల్ని ఇచ్చావు కృతజ్ఞతలు. ఈ బిడ్డలకి అక్షరాభ్యాసం అబ్బింది, కొందరికి అబ్బదు, అందుకు కృతజ్ఞతలు. ఈ బిడ్డలు దేవుడు అని నీ దయందును మనుషుల దయందును ఇంతవరకు ఎదిగారు, ఏ కీడు రాకుండా, అందుకు కృతజ్ఞతలు. ముందు దినాల్లో కూడా క్షేమం దయచి, అందుకు కృతజ్ఞతలు. కృతజ్ఞతలు చెల్లించడం వల్ల వేవేల విజయాలు మీకు, నాకు, మనందరికీ. కృతజ్ఞతలో అంత పవర్ ఉంది. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. బైబిల్లో రాయబడి ఉంటుంది. దావీదు కీర్తన తొంభై రెండు మొదట్లో ఒక మాట ఉంటుంది చూడండి. దావీదు కీర్తన తొంభై రెండు మొదటి మాట చదవండి.
యెహోవాను స్తుతించుట మంచిది.
చాలా చక్కని మాట రాయబడి ఉంటుంది.
మహోన్నతుడా, నీ నామమును కీర్తించుట మంచిది.
మహోన్నతుడా, ఎవరి నామాన్ని? మహోన్నతుడా నీ నామాన్ని కీర్తించుట మంచిది.
మంచిది.
ఆ ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతో.
ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతో, గంభీర ధ్వని గల సితారతోను ప్రచురించుట మంచిది.
ఆ ఎంత మంచిదో. దేవుణ్ణి స్తుతించటం మంచిది, దేవుని కృతజ్ఞతలు చెల్లించటం కూడా మంచిది. మనమంట ప్రయాణమయ్యి వస్తున్నప్పుడు ఆటో వాళ్ళ అతనికి కూడా కృతజ్ఞతలు చెప్పాలండి. Thanks brother, బాగా తీసుకొచ్చారు. బస్ ఆయనకి కూడా thanks అండి డ్రైవర్ గారు, జాగ్రత్త తెచ్చారు. ట్రైన్కి కూడా ప్రభా మాకు తోడుగా ఉన్నావు, ట్రైన్లో క్షేమంగా దిగావు, నీ కృతజ్ఞతలు. ఫ్లైట్లో దిగిన వాళ్ళు కూడా కృతజ్ఞతలు. షిప్పులో వెళ్ళి వచ్చేవాళ్ళు కూడా కృతజ్ఞతలు. పనులకు వెళ్ళి వచ్చేవాళ్ళు కూడా కృతజ్ఞతలు. పొలానికి వెళ్ళి క్షేమంగా రాలేని వాళ్ళు ఎందరో మీ అందరికీ తెలుసు. ఏం జరిగింది అంటే, పొలానికి వెళ్ళారండి, ట్రాక్టర్ తిరిగి పడిపోయిందండి. ఆటోకి వెళ్ళారండి పొలం పనికి, తిరిగి రావటానికి స్లిప్ అయి బండి పడిపోయి ఇట్లా అయిందండి అనే వార్తలు మనం వింటూ ఉంటాం. ఏమైందమ్మా అంటే, ఇప్పుడేనండి కాలేజీకి వెళ్ళాలా, పరీక్ష రాయాలా, పెన్ను కోసం వెళ్ళాడండి, వస్తా అంటే యాక్సిడెంట్ అయి చనిపోయాడండి. మనం వింటుంటాం విచిత్రమైనటువంటి వార్తలు. జాగ్రత్త అక్క, అన్న, అమ్మ, చెల్లి, నువ్వు కృతజ్ఞత చెల్లిస్తే కృతజ్ఞతలకు పరిక ప్రతిఫలం దేవుడిస్తాడు. అందుకోసం ఏం పాట పాడాం మనం? రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడు, నీ మార్గాలన్నిటిలో ఉత్తముడు, నీ కృతజ్ఞత బుద్ధిలో ఉత్తముడు, నువ్వు చేసినటువంటి వినయంతో కూడిన ప్రార్థనలకు ఉత్తముడు. అందుకే అంటాడు భక్తుడు దావీదు, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించింది. ఎవరు మనము దీనులమై మొరపెట్టాలా?
దీనులై మొరపెట్టే వారికి కృతజ్ఞత బుద్ధి ఉంటుంది, అందరికి ఉండదు. నేను బైబిల్ చదువుతుంటే కొన్ని విషయాలు తగిలినాయి. నేను ఈ దెబ్బ సండే రాకుండా వస్తాను, అప్పుడు చెప్తా మీకు ఆ విషయాలు. చాలా విషయాలు ఉన్నాయి, గమనించాలా. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం మొదటి నుంచి ఇరవై రెండు వచనాలు మనం ధ్యానిస్తే ఎన్ని విషయాలు తెలుస్తాయి అక్కడ. ఇప్పుడు మనం కృతజ్ఞత బుద్ధి మీద దేవుణ్ణి ఆరాధించే దాంట్లో ముందుకెళ్దాం. ఇంకో మంచి మాట చెప్పి నేను ముందుకెళ్తాను, జాగ్రత్త చూడండి ఆ మాట ఎట్లుందో. దావీదు కీర్తనలు ఇక్కడ కూడా ఈ మాట ఉంది కదండి. దావీదు కీర్తనలు ఇంకో మాట కూడా ఉంది, అది కూడా చూద్దాం. నూట ముప్పై ఆరో అధ్యాయం మొదటి వచనంలో ఏమంటుందో చూద్దాం.
యెహోవా దయాళుడు,
ఈయన ఎలాంటి వాడంట బాగా గమనించండి. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞత ఆయన కృతజ్ఞతా స్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును.
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరం. దేవుడు దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు.
దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప. ఈయన ఎవరు? బాగా రాయబడినటువంటి మాట, ఎంత గొప్ప మాట. దేవదేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించేది ఎవరికి? దేవా దేవునికి. దేవదేవునికి బైబిల్లో రాయబడింది. సర్వలోకమునకు దేవుడని ఆయనకి పేరు అంట. సర్వలోకానికి దేవుడు అంట ఆయన. ఇంకో యిర్మీయా గ్రంథంలో ఉంటుంది, నేను సర్వ శరీరులకు దేవుడను, సర్వ మానవ వంశవాళిని అబ్రహాం నిన్ను బట్టి నేను ఆశీర్వదిస్తా. అందుకోసమే యెహోవా ఉత్తముడు. మనము దీన దశలో ఉన్నప్పుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు, ఆయన ఉత్తముడు. మనం పేదవారంగా ఉంటే జ్ఞాపకం చేసుకున్నాడు, ఆయన ఉత్తముడు. మనం పాపులమై ఉంటే జ్ఞాపకం చేసుకున్నాడు, ఆయన ఉత్తముడు. మనం శాపగ్రస్తులమై ఉంటే ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు, ఉత్తముడు. ఒక మనుషుడు నాతో అన్నాడు, సార్ మాకు ఇన్ని శాపాలు ఉంటాయండి అన్నాడు. మీకు ఇన్ని శాపాలు ఉంటాయి ఏందయ్యా అన్నా. అంతే సార్ మా కులాన్ని బట్టి అన్నాడు. కులాన్ని బట్టి శాపాలు వస్తాయంట. ఒక్కొక్క కులానికి ఒక్కొక్క శాపం అంట. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. వినపడుతుందా మీ అందరికీ? ఏం మోసుకుపోయాడట? లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ఆయన ఉత్తముడు. పాపాలు మోసుకొని వెళ్ళే ఉత్తముడు, శాపాలు తీసేసే ఉత్తముడు, ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థతనిచ్చే ఉత్తముడు. స్వస్థత మనకి, దెబ్బలు ఆయనకి. అందుకోసం ఆయన నిజమైన స్నేహితుడు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించాడు. చూడుము నా అరచేతుల్లోనే నిన్ను చెక్కునిన్నా. తల్లి తన చంటి బిడ్డను మరుచునా వారైనా మరుచుదురేమో కానీ నేను నిన్ను మరు మరువని ఉత్తముడు.
నిజమైన స్నేహితుడు నిన్ను నన్ను దుర్దశలో కూడా గమనిస్తాడు, ప్రేమిస్తాడు. నీ కష్టాల్లో ప్రేమిస్తాడు, నీ నష్టాల్లో ప్రేమిస్తాడు, నీ శోధనలో ప్రేమిస్తాడు, నీ ఒంటరితనంలో ప్రేమిస్తాడు. నీకు తెలుసా, కృతజ్ఞత ఉన్నోళ్ళకి ఆయన కనపడతాడు, కృతజ్ఞత లేనోళ్ళకి కనపడ్డు. దేవుడు అందరికి కనపడతాడు, కొందరికే కనపడతాడు, అందరికి కనపడతాడు. కృతజ్ఞత లేనోళ్ళు దేవుణ్ణి చూడలేరు, కృతజ్ఞత బుద్ధి ఉన్నోళ్ళు దేవుణ్ణి చూస్తారు. కావాలంటే చూసుకోండి బైబిల్లో, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం మొదటి వచనంలో ఇలా రాయబడి ఉంటుంది. కొర్నేలి అనే అతను ఆయన ధర్మ కార్యాలు దేవుని రాజ్యానికి వెళ్ళినాయి అంట దేవదూతలు చెప్తారు. కొర్నేలు నీ ధర్మ కార్యాలు పై వరకు చేరినాయి అంటాడు. పేతురు అంటాడు, ఆయన ధర్మ కార్యాలు చూసి దేవుడు పక్షపాతము లేనివాడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంటాడు. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం మొత్తం చదవండి, మీకు తెలిసేదాకా. అక్కడ ఉన్నటువంటి ఆయన ఉత్తమమైన గుణాలు, కార్యాలు, అద్భుతాలు. అందుకోసమే మనం చదివినటువంటి లేఖన భావం నూట నలభై ఆరులో రాయబడి ఉంది, నరుల చేతను రాజుల చేతను ఏం కలగదు? రక్షణ కలగ. రక్షణ ఇచ్చేవాడు ఆయనే. రక్షణ ఇచ్చాలంటే ఆయన శిక్షకు అనుభవించాడు, మనము సుఖాలకు అనుభవించాం. శిక్ష అయింది, సుఖాలు మనకు వచ్చినాయి. ఆ రక్షకుడే లేకపోతే మనకు లేదు. చూడండి, మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తాను. తల్లిదండ్రులు లేని పిల్లలు ఎలా ఉంటారు? తల్లిదండ్రులు ఉన్న పిల్లలు ఎలా ఉంటారు? చెప్పండి, చెప్పండి అమ్మా. తల్లిదండ్రులు లేని పిల్లలకి చెప్పేవాళ్ళు ఉండరు. ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ చెప్పేవాళ్ళు ఉండరు. తల్లిదండ్రులు ఉన్న పిల్లలు, రేయ్ వయసు తగ్గట్టు ప్రవర్తించు, ఈ వయసు ఇరవై ఐదేళ్ళు వచ్చేటప్పటికల్లా నీ చదువులు అయిపోవాలా, ఉద్యోగ ప్రయత్నాలు రావాలా, లేకపోతే నీకు పిల్లల్ని ఎవడీడు, అమ్మాయి నిన్ను ఎవడు చేసుకోడు అని చెప్పుకుంటుంటారు. కండిషన్లు మాట్లాడుతూ ఉంటారు, స్టేజ్ మారుతూ ఉంటుంది. మన హృదయ మన శరీర పార్ట్లో వయసు మారే కొంది, వయసు పెరిగే కొంది, మన బుద్ధులు పెరిగే కొంది మార్పులు తగ్గట్టుగా జ్ఞానం బోధిస్తూ ఉంటారు. యేసయ్య మనకు వందేళ్ళు వచ్చే వరకు జ్ఞానం బోధిస్తూ ఉంటాడు. అందుకోసమే ఆయన అంటాడు సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధం వద్ద కాచుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు. దేవుని మందిరములో ఎలాంటి పెద్ద సేవకులైనా విశ్వాసులైనా మందిరానికి వచ్చేవాళ్ళైనా వెళ్ళేవాళ్ళైనా నిత్యము విద్యార్థులే, నిత్యము స్టూడెంట్సే. ఆయన బోధిస్తాడు, మనం వినాలంతే.
నిత్యము స్టూడెంట్సే మనం ఆయన దగ్గర. అందుకే దావీదు అంటాడు, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూను లజ్జింప. నిత్య విద్యార్థి లజ్జింపకపోడు, ప్రకాశిస్తాడు. కృతజ్ఞత బుద్ధి గలవారు ప్రకాశిస్తారు. కృతజ్ఞత లేని వారికి గొణుగుళ్ళు, సణుగుళ్ళు, వంకలు, రకరకాల భావాలు వచ్చేస్తాయి. దేవునితో కృతజ్ఞత బుద్ధి కలిగిన ప్రవర్తన వేరు, కృతజ్ఞత లేని ప్రవర్తన వేరు. కృతజ్ఞత ప్రవర్తన గలవారు చేసిన మాట చెప్పి నేను ఆరాధన మొత్తం ముగిస్తాను. యెరికో గోడలు పడగొట్టడానికి ఎన్ని ఎంతమంది వెళ్ళారు, ఎన్ని ఆయుధాలు వెళ్ళి, ఎన్ని ఫిరంగులు వెళ్ళి చెప్పండి. యెరికో గోడలు పడగొట్టడానికి ఫిరంగులు వెళ్ళి వెళ్ళి జనం ఎంతమంది వెళ్ళారు, ఏం చేశారు వాళ్ళు, ఏం చేశారమ్మా? ఆ యెరికో గోడ చుట్టూరు వాళ్ళు ఏం చేశారు? తిరిగారు. దేవుడు ఆజ్ఞకి విధేయత చూపిస్తే వాళ్ళు విధేయతకి దేవుడు కరుణించి పైనుంచి ఏం పడేశాడు? ఆ యెరికో గోడలు పడ. విధేయతలోనే అన్ని విజయాలు, ఈర్షలో అన్ని నష్టాలు. మీకు తెలుసో లేదు, విధేయత ఉంటే నీకు అన్ని విజయాలే, విధేయత లేదా నష్టపోతావు. ఆ కృతజ్ఞత భావంతోనే యెహోషువతో దేవుని ఆత్మ ఏమంటుందో తెలిసిన, నూను కుమారుడైన యెహోషువ మోషే మృతి నొందిన తర్వాత ఆయన అంటాడు, దేవుడు నేను మోషేకు తోడుగా ఉన్నట్లు నీకును తోడై ఉన్నాను. సాక్షాత్ దేవుడు మాట్లాడతాడు, నేను మోషేకు తోడుగా ఉన్నట్లు నీకు కూడా తోడుగా ఉండే దేవుడు, రక్షణిచ్చే దేవుడు, తోడుగా ఉండే దేవుడు, మన దీన దశలో జ్ఞాపకం చేసుకునే దేవుడు, మన నీచ స్థితిని పరిశుద్ధంగా మార్చిన దేవుడు, రక్షణ లేని మనకు రక్షణ ఇచ్చిన దేవుడు. శిక్షకు పాత్రులం, ఆయన శిక్ష ఆయన తీసుకున్నాడు, మనకు స్వస్థత మనకి ఇచ్చాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకి ఎన్ని స్వస్థతలో, శాప నుండి విమోచన, పాప నుండి విమోచన, పాతాళానికి వెళ్ళే క్రియల నుండి కూడా విమోచన. దావీదు కీర్తనలో నూట దావీదు కీర్తనలు నలభై తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం చదవండి. ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వారి నిమిత్తము ప్రాయచిత్తం చేయగలవాడు ఎవడును లేడు. ఏం చేశాడు ప్రాయచిత్తం? ఏం చేశాడు? అందుకే ఆయన దేవుడు. నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు, మన కుటుంబాల దేవుడు, మన నగరం దేవుడు, మన దేశం దేవుడు, మన పట్టణాల దేవుడు, మన పిల్లల దేవుడు, మన తల్లిదండ్రుల దేవుడు, మన భార్య బిడ్డల దేవుడు, మన సర్వ సంపదలకి దేవుడు. అందుకే ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లించారు. ఆ ఒక మాట చదువుకొని అందరం ఆరాధనలోకి వెళ్దాం. వందో కీర్తన చదవండి. వందో కీర్తన వందో కీర్తన తీయండి అందరూ. అందరు తీసినాక అందరం చదువుదాం మాట. ఏమని రాయబడి ఉందో చూద్దాం. ఇక్కడ ఇలా రాయబడి ఉంది, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. నిజమైన స్నేహితుడి పనులు చేశాడు కాబట్టి ఆయన ఆయనకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుడి మంచి మాటలు దీవించును గాక. అందరూ మోకరించండి, ఎవరు కూడా అటు ఇటు తిరగద్దు. ఆరాధన అయిపోయినాక బలవర్తమానంలోకి మనం వెళ్ళినప్పుడు ఇంకా అనేక విషయాలు ధ్యానిద్దాం. మోకరించండి. మీకు తెలియబడిన సత్యాన్ని బట్టి మీరు ఆరాధన చేయండి. ఎవరు అటు ఇటు తిరగద్దు. మీరు మీకు జ్ఞాపకం ఉన్న మాటలను బట్టి ఆరాధన చేయండి క్లుప్తంగా.